హలో అండి, అందరు బాగున్నారా? Welcome back to our YouTube channel. So ఈరోజు అయితే ఏంటి వీడియో చేశారు మేడం గారు అనుకుంటున్నారా? ఏం లేదండి, వీళ్ళకి సోమవారం ఉండదు, శనివారం ఉండదు కదా పిల్లలకి. ఇప్పుడే స్కూల్ నుండి వచ్చారు, ఎటన్నా బయటికి వెళ్దామని అంటున్నారు. సో దానికోసమని మరి ఎటు వెళ్ళాలా అనేది కూడా డిసైడ్ అవ్వకుండానే బయటకు వచ్చేసాము. ఆ బైక్ ఎక్కిన తర్వాత కొంచెం బయటికి వెళ్ళిన తర్వాత ఎటు అనేది డిసైడ్ అవ్వాల్సిందే. సో మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండి, వీడియోని చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. చూడండి ఇక మా చిన్న ఆయన కూడా దిగాడు, నేనేమో సార్ కోసం వెయిటింగ్. మొత్తానికైతే అనుకున్నాము డీమార్ట్కే వచ్చేసాము. అసలుకైతే అంతకంటే త్రీ డేస్ బిఫోరే మేము అన్నీ తీసేసుకున్నాము సరుకులు. మళ్ళీ తప్పట్లేదు కదా వీళ్ళ కోసం ఏదో అట్లా వెళ్ళి ఏదైనా తీసుకొని వద్దాము అని చెప్పేసి పాపే బలవంతంగా తీసుకెళ్తుంది. సో ఎలాగైతే మేమందరం కూడా డీమార్ట్కి వచ్చేసామండి. ఇది ఖమ్మంలో ఉన్న డీమార్ట్. రేర్గా వస్తామండి మేము, మాకు ఇంటికి దగ్గరగా ఉంటుంది ఇది. సో ఇలా ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు, అయినా కూడా మాత్రం అట్లానే పాప ఏదో షూట్ చేస్తూ ఉంది నన్ను, రావే అని చెప్తున్నా కూడా ఏదో చిన్న చిన్నగా నా వెనక నడుచుకుంటూ వస్తుంది తను. సో ఇలా వచ్చేసాము. వచ్చిన తర్వాత నాకు ఏదో ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్స్ అన్నీ కూడా కనిపించాయి. సరే చూద్దామని చెప్పేసి అసలు మనం ఏం తీసుకోవాలన్న ఇంటెన్షన్ తోటి రాలేదు. సరే వచ్చేసాం మొత్తానికైతే. నాన్ స్టిక్ ప్యాన్ చూశాను, ఓకే నచ్చేసింది. ఇంకా ఇక్కడ చిన్న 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 ఆమ్లెట్లు వేసుకునేవి కానీ ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా కనిపిస్తున్నాయి. మా వాడైతే ఒక చిన్న గరిటె పట్టుకొని తిరుగుతున్నాడు. మీరు ఆల్రెడీ ఇంతకుముందు కూడా డీమార్ట్లో వీడియో చూశారు, అప్పుడు కూడా వాడు అదే ఒక బాల్ పట్టుకొని ఆడాడు. ఇక ఇక్కడ మాత్రం ఇప్పుడు వదలట్లే మనోడు. ఇక్కడ చిన్న చిన్న ఎగ్ ప్యాన్స్ ఉంటాయి చూసారా, అవి పట్టుకొని తిరుగుతున్నాడు. ఇక్కడ చిన్న బౌల్స్ తీసుకో మమ్మీ అని చెప్తుంది. స్కూల్ టైం కదా ఇప్పుడు స్టార్ట్ అయింది, కర్రీ బౌల్స్ కానీ బాక్సెస్ కానీ అలాంటివి తీసుకో మమ్మీ అని చెప్పేసి అంటుంటే చూస్తున్నాను. ఇక మాతో పాటు పాప బాబు ఇద్దరు కూడా ఇక మొత్తం కూడా వాళ్ళు ఇక వాళ్ళదే సామాన్లు అని చెప్పేసి స్టీల్ సామాన్లు అన్నీ నచ్చినవి అన్నీ పట్టేసుకుంటున్నారు, అందులో పడేస్తున్నారు. ఇక మనోడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకేదో చేస్తున్నాడు. నేను మాత్రం ఇక్కడ స్టవ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి 3 పొయ్యిలు ఉన్నాయి కదా, 4 పొయ్యిలు ఉన్నది కావాలన్నట్టు చూసుకుంటున్నాను ఇక్కడ. సో అన్నీ కూడా ప్రెస్టీజ్ కంపెనీ అనుకుంటా, బాగానే ఉన్నాయి చూడడానికి. బట్ ఆల్రెడీ ఇంట్లో ఉంది కాబట్టి నేను ఇది తీసుకోలేదు. 4 పొయ్యిలు ఉన్నది ఇక్కడ అయితే నాకు కనిపించలేదు. అక్కడ నుండి ఇటు వచ్చేసాము. కుక్కర్లు కానీ ఎలా ఉన్నాయి, నాన్ స్టిక్ కుక్కర్స్ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి ఇటువైపు వచ్చాము. సో ఇక్కడ వచ్చిన తర్వాత చూడండి జనాలు ఎలా ఉన్నారో. మాతో పాటు వాళ్ళు కూడా అన్నీ చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు స్కూల్ టైం కదా, పిల్లలకి బాక్సెస్ కానీ బ్యాగ్స్ అలాంటివి తీసుకోవడానికి అబ్బా జనాలు డీమార్ట్ అంటే అసలు ఎప్పుడు సందు ఉండదు అనుకోండి, ఎప్పుడు రష్గానే ఉంటుంది. సో అక్కడ కొన్ని తీసేసుకొని అక్కడ నుంచి నెక్స్ట్ ఫ్లోర్ పై ఫ్లోర్లోకి వెళ్ళేసాము. ఇక లిఫ్ట్ ఎందుకని చెప్పేసి బై వాకే స్టెప్స్ ఎక్కుంటూ వెళ్తున్నాం.
అక్కడ కొన్ని రబ్బర్ బ్యాండ్ క్లిప్స్ కనపడితే పాప వాటిని ఒక పట్టు పట్టేసింది. చూసింది కానీ ఏమీ తీసుకోలేదు. మరి ఎందుకో దానికి నచ్చలేదో ఏమో తెలియదు. చిన్నగా అలా పైకి వెళ్ళాము, స్టెప్స్ 5 ఫ్లోర్కి వెళ్ళాము. తర్వాత అక్కడ ఇంకా ఎన్ని వింతలు చూడాల్సి వస్తుందో చూడండి. వీళ్ళేంటో ముస్లిమ్స్ అయితే ఏంటబ్బా ఇట్లా వీళ్ళు ఏంటో అనుకుంటారు మమ్మల్ని చూసి. సో వచ్చేసిందమ్మా ఇక్కడికి, చెప్పులు కావాలి షూ కావాలన్నట్టు వెతికింది. కానీ స్కూల్కి సంబంధించిన షూస్ ఇక్కడ మాకు సరిగ్గా కనిపించలేదు. ఇక్కడ ఎవరో చిన్న పాప కూడా కనిపిస్తుంది చూడండి. ఇక మనోడు వచ్చాడు బుడ్డోడు. వీడు అంటుండు నాకు చెప్పులు కావాలి, నాకు చెప్పులు కావాలి అంటుండు. సరే వాడు ఆశ ఎందుకు వద్దని చెప్పేసి ఫస్ట్ ఇక వాడికి చూస్తున్నాము. ఈమెమో తమ్ముడు కారు చూడు మమ్మీ, ఇది మస్తు లైట్లు వెలుగుతున్నాయి, ఇది బాగుందని అది చూపిస్తుంది. వాడేమో అది అక్క అది అక్క అని వాడేడుస్తుండు. ఇక సారేమో వీడియో తీస్తుండు. మొత్తానికైతే సెలెక్ట్ చేస్తున్నా ఎట్లున్నాయి ఏంటి అనేది. నాకైతే ఈ బ్లాక్ కలర్ చెప్పులు అయితే బాగా నచ్చాయి. ఎందుకంటే వాడు డైలీ నాతో పాటు వస్తాడు కాబట్టి కొంచెం జర్నీలో కంఫర్టబుల్గా ఉంటాయి అన్నట్టే చూస్తున్నా. నేను వేస్తే నచ్చదట, వాళ్ళ డాడీ వేస్తున్న చెప్పులు ఎట్లా ఉన్నాయి అనేది చెక్ చేస్తున్నారు. ఇక వాళ్ళ అక్క మాత్రం ఈ రెడ్ కలర్ అయితే సూపర్ ఉంటుంది డాడీ అని ఇస్తుంది. కానీ ఇగో చూడండి ఇలా ఉన్నాయి. అంటే డైలీ వేర్కి బాగానే ఉంటాయి. ఇంతకుముందు కూడా ఇక్కడ తీసుకున్నాం వీడికి. ఆయనకు కూడా నచ్చాయి, చిన్న ఆయనకి ఇవి బాగున్నాయి డాడీ అని చెప్పేసి ఆయన కూడా బ్లాకే చూపిస్తున్నాడు. ఇక వాళ్ళ డాడీ ఏమో సరేలే వెయ్యో ఒకటని, మళ్ళీ ఇది కూడా ట్రై చేయి డాడీ అని తీసుకుంటున్నాడు ఈయన. చిన్నోళ్ళకి ఎన్ని తెలివిలో చూడండి. అది అయిపోయింది. అక్కడి నుంచి ఇక పాప అంటుంది టీ షర్ట్స్ ఇవి కావాలి మమ్మీ, నేను ట్యూషన్కి వేసుకుని వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇటువైపు పట్టుకొచ్చింది. ఇక ఇంతకుముందు మీరు ప్రీవియస్లో ఒక వీడియో చూసారు కదా ఎట్లా సతాయించిందో టీ షర్ట్ల కాడ, ఇప్పుడు కూడా అట్లే తీసుకొచ్చింది. కానీ పాపం ఈసారి అంతా సతాయించలేదు, అర్థం చేసుకుంది. వెతికాము కొన్ని పాపకి బాబుకి, ఎందుకంటే చాలామంది వస్తారు కాబట్టి మొత్తం అక్కడ కుప్ప కుప్ప పోస్తుంటాయి. అందులో మనకి ఏ సైజ్ అయితే ఇంట్రెస్టెడో ఎలాంటి కలర్ కావాలో మనమే సెలెక్షన్ చేసుకోవాలి. మొత్తానికి సెలెక్షన్ అయిపోయింది, అన్నీ కొనటం అయిపోయింది. 6కి వచ్చిన వాళ్ళు 8:30 చేశారు టైము. ఇక ఇక్కడ కౌంటర్లో ఉన్నాము. సో ఏందో స్పూన్లు రకరకాల ఐటమ్స్ తీసి పడేసింది. మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. ఇగో ఇవి అండి ఐటమ్స్ డీమార్ట్లో. మేము అసలు ఏం కొనాలని వెళ్ళాము, ఏం కొనుక్కొని వచ్చామో చూడండి. యాక్చువల్గా అయితే ఏమీ లేదు, బట్ ఇట్లా 4000 బిల్లు చేసుకొని వచ్చినాం మొత్తానికైతే. ఇట్లా స్టీల్ సామాన్లు చూడండి చూపిస్తున్నాను వన్ బై వన్. ఇది లిక్విడ్ వాషింగ్ మిషన్లో ఫ్రంట్ లోడ్ది, ఇట్లా ఆయిల్ ప్యాకెట్స్. యాక్చువల్లీ can తీసుకోవాలి 5 kgs, కానీ అక్కడ ఏంటంటే ఏ దొరికితే అది వేసారన్నట్టు మనోళ్ళు. కాబట్టి అన్నీ ఇట్లా బౌల్స్ అని చెప్పాను, గరిటె. ఇక నేను చూపించే అన్నీ మీరు చూస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక్క లైక్ వేయండి అండి. మీరు లైక్ చేస్తూ ఉంటూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటేనే నేను ఫర్దర్ వీడియోస్ చేయగలుగుతాను. ఇవైతే విమ్ సోప్స్, సర్ఫ్ ప్యాకెట్, ఏంటో అసలు వాడని వాడే అన్నీ పడ్డాయి అన్నట్టు. సరేలే ఇంట్లోకే కదా, ఒకసారి ఇక వాడితే తప్పేముందిలే అని చెప్పేసి ఇక అలా పడేసుకొని వచ్చేసాము. చూడండి సోప్స్ అవన్నీ కూడా. ఇంకా పాప కూడా నెక్స్ట్ ఏదో చూపిస్తుంది. తను ఇగో ఇవి ఆమె తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఇవి. నైట్ ప్యాంట్, టీ షర్ట్, ఇలా షూట్స్ అన్నీ తీసుకుంది. వాళ్ళ తమ్ముడికి ఏం తీసుకుందో మరి. అగ్గో తీసేసింది ఆరెంజ్ కలర్ షర్టు. ఆయనకి సైకిల్ ఉండాలి షర్ట్ మీద, టీ షర్ట్ మీద, అందుకే కావచ్చు అది తీసుకుంది. ఇలా మొత్తం టీ షర్ట్లు అన్నీ తీసేసుకున్నాక మరి ఇంకేమైనా కొనుక్కుందో స్కూల్ కంటే. బుక్స్ మాత్రం ఏమి ఇక్కడ నోట్ బుక్స్ లాంటివి ఏం తీసుకోలే, ఎక్కువ కాస్ట్ అనిపించినాయి. ఏదో చిన్న బాక్స్ తీసుకుంది. వాటర్ కలర్స్, పెన్సిల్స్ అలాంటివి అన్నీ తీసుకుంది. అబ్బా ఈ కలర్ టీ షర్ట్ బాగుంది, నావీ బ్లూ స్కై బ్లూ బాగున్నాయి. దీనికి ఎందుకు మరి చిన్న ప్లేట్స్, దానికి నచ్చినాయేమో. ఓహో సోప్స్ అవన్నీ మిగిలిపోయిన ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇంకా తీస్తూ ఉంది లోపల నుంచి. సో మొత్తానికైతే ఇవి తీసుకున్నామండి. మరి చూడాలి ఇక ఇంకా వాటిని ఏమన్నా మళ్ళీ ఓపెన్ చేస్తా మమ్మీ అంటదో ఏమో తెలియదు, బాగుందో అని చూసుకుంటుంది. మరి బాగుంటుందా లేదా అని చెప్తుందో చూడాలి. ఇగో ఇవన్నీ వేసింది చూడండి పిచ్చి పిచ్చిగా. ఇప్పుడు ఇవన్నీ నేను సర్దుకోవాలి. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. అమ్మో బాగున్నాయని చెప్తుంది కదా, మొత్తానికైతే సాటిస్ఫై అయింది పాప. ఇలా తీసుకున్నాము. మీరైతే చెప్పాను కదండి, మీరు ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే ఖమ్మంలో ఉంది డీమార్ట్, మీరు కూడా చూడండి. నేను చెప్పాను కదా స్టీల్ సంబంధించిన ఐటమ్స్ తీసుకున్నామని, చాలా బాగున్నాయండి, నచ్చినాయి మాకు కూడా. ఇలా ఇవి అయితే పెరుగు తోడు పెట్టుకోవడానికి, పాలు కాగబెట్టుకోవడానికి అట్లా చాలా మాకైతే నచ్చాయి. మరి ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి అక్కడ ఎందుకో నాకు మంచిగా మందంగా అనిపించేసి నేను స్టీల్ చాలా సెట్ బాగున్నాయి, 5 వచ్చాయి, నచ్చినాయి అని తీసుకున్నాం. అలానే చిన్న చిన్న బౌల్స్ కూడా చాలా మందంగా ఉన్నాయి, రేటు కూడా తక్కువ ఉంది, నెక్స్ట్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, అందుకోసమని తీసుకున్నాను. ఇది కూడా పాప బలవంతమే, ఒకసారి ఇవి కూడా చూద్దాము ఓపెన్ చేసి చూపి అన్నట్టు చూపిస్తుంటే నేను ఈ బౌల్స్, ఈ మూతలు ఇవన్నీ కూడా తీస్తున్నాను. ఇంకా ఈ నాన్ స్టిక్ కళాయి ఉంది చూసారా, ఇది మాత్రం బాగుంది, చాలా బాగా ఇచ్చాడు, నచ్చింది నాకు కూడా. మరి దీంట్లో చేసి ట్రై చేసి చూడాలి, వంటలు చేస్తే మరి అవి స్టిక్ అవుతాయో లేవో మరి చూడాలి. సో చెప్పాను కదండి, మీరు కూడా
అదండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ఖమ్మం డీమార్ట్లో తీసుకోండి. Thanks for watching. ఇలానే లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా.